మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేనవ తారీఖున రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి వస్తుంది ఇంకా శివరాత్రి అనగానే అందరూ దేవాలయాలకు వెళ్ళి అభిషేక ఆరాధన చేసేసుకొని చాలా అద్భుతంగా చేస్తారు కదా కాస్త దాని గురించి కొంచెం ఎండర్ చేసి చూద్దాం శివరాత్రి ఒక్క రాత్రి జీవితాన్ని మార్చే శక్తి అండి ఆ శివుడు గరుళకంఠుడు బోళాశంకరుడు మనకు అనుగ్రహం ఇచ్చే అందరికీ ఒక శుభదినం చెప్పచ్చు నమస్కారం భక్తులారా మహాశివరాత్రి అంటే కేవలం ఉపవాసం కాదు కేవలం జాగరణ కాదు ఇది మనలో అజ్ఞానాన్ని చీర్చి చెండాడి రాత్రి ఇది శివతత్వాన్ని అనుభవించే ఒక అద్భుతమైనటువంటి రాత్రి అని కూడా చెప్పచ్చు శివరాత్రి ఎందుకు అంత ప్రత్యేకమో ఈ ఒక్కరోజు ఎందుకు జీవితానికి కీలకమో నిజంగా శివుడు ఇస్తాడు మీకు స్వస్థతగా అర్థమవుతుంది ఈ వీడియో పూర్తి చూస్తే శివ అంటే శుభం రాత్రి అంటే అజ్ఞానం ఆ యొక్క శుభాన్ని ఇచ్చే శివుడు అజ్ఞానాన్ని ఇచ్చే ఆ రాత్రిని తొలగించే రాత్రి శివరాత్రి రాత్రి అజ్ఞాన్ని నశించి శుభతత్వం వెలుగులోకి వచ్చే రాత్రి ఈ రాత్రి శివుడు పుట్టిన రోజు కాదండి బాగా గుర్తుపెట్టుకుని వివాహం జరిగిన రోజు మాత్రమే కాదండి ఇది మన చైతన్యాన్ని మేలుకొనిపే రోజు కూడా ఈ రాత్రి ఎందుకు అంత శక్తివంతమైనది అంటే పురాణాల ప్రకారం మహాశివరాత్రి నాడు భూమి ఆకాశం బ్రహ్మాండ శక్తులు ఒకే లైన్ లై ఉంటాయి మన శరీరంలో శక్తి సహజంగా పైకి ప్రయాణిస్తాయి అందుకే ధ్యానం సులభం మంత్రజపం ప్రభావవంతంగా ఉంటుంది మనసు నిశ్శబ్దంగా ఉంటుంది ఇది భక్తి కాదు శరీరం మనసు యొక్క శాస్త్రం అని కూడా చెప్పచ్చు శివలింగం రాయి కాదు దీని గురించి తెలుసుకోవాలి అందరు కూడా అది ఆకారం లేని పరమతత్వానికి చిక్నం సృష్టికి మొదలు అనంతం లేని ఒక తత్వం అని కూడా చెప్పచ్చు అభిషేకం చేయడం అంటే ఏంటిది నీటితో మన అహంకారాన్ని కడగడము పాలతో మన కోపాన్ని చల్లార్చడము బిల్లు పత్రంతో మన కోరికలను అర్పించడము అందుకే శివుడు కోరేది వస్తువులు కాదు మార్పు ఓ నమ శివాయ అనే ఒక మంత్రాన్ని పంచాక్షరి మంత్రాన్ని ఎంత వీలుంటే అంత జపం చేయండి అంత బాగుంటుంది ఇంకా ఉపవాసం ఎందుకు చేస్తారు మీ యొక్క జీర్ణక్రియలన్నీ కూడా అద్భుతంగా క్లెన్స్ అవుతుంది శరీరాన్ని తేలిక చేస్తుంది ఆలోచనలను శుద్ధి చేస్తుంది ఆత్మ బలాన్ని పెంచుతుంది అందుకే ఈ రోజు ఉపవాసానికి ప్రత్యేక శక్తి ఉంది ఉపవాసం అంటే ఓ నేను ఉపవాసం అని చెప్పి బాదం పాలు ఒక లీటర్ తాగడం రకరకాల పండ్లు తినడం కాదు ఉప వసించడం వారి నామస్మరణతో భగవంతుడికి దగ్గరగా వసిస్తూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమశివానుర్మాసంలో ఆ వైకుంఠ ఏకాదశి గాను వాంగసరంలో చక్కగా శివరాత్రి గాను ఒక్క నెల రోజుల గ్యాప్ లో రెండు ఉపవాసాలు ఉండడంలో ఆరోగ్యం ఎప్పుడైతే ఆహారం పరదో శరీరానికి ఆటోమేటిక్ గా ఆరోగ్యం అనేది క్లెన్స్ అవుతుంది ఒక ఓవర్ ఆయిల్ లాగా అయిపోతుంది బలాన్ని పెంచుతుంది జాగరణ ఎందుకు చేయాలి మరి శివరాత్రి జాగరణ అంటే నిద్ర లేకపోవడం కాదు అవగాహనతో ఉండడము నిద్ర అజ్ఞానం జాగరణ జ్ఞానం అన్నారు అందుకే ఈ ఒక్క రాత్రి జాగరణ జీవితంలో ఎన్నో తప్పు నుంచి కాపాడుతుంది జాగ్రస్తుంది ఎవరు శివరాత్రి పూజ చేయాలి ఉద్యోగ సమస్యలు ఉన్నవారు ఆరోగ్య సమస్యలు ఉన్నారు మానసిక ఒత్తిడి ఉన్నారు కుటుంబ కలహాలు ఉన్నవారు శివుడు సమస్యలతో తీసుకుపోడండి సమస్యను ఎదుర్కొనే శక్తిని ఇస్తాడు గుర్తుపెట్టుకోండి అది శివరాత్రి రోజు చెయ్యండి ఇదే శివ కృప శివరాత్రి రోజు ఏం చేయాలి సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండాలి శివనామస్మరణ చేయాలి బిల్లపత్ర అర్చన చేయాలి కొద్దిసేపు మౌనం ఉండాలి రాత్రి ధ్యానం లేదా మంచి కథ శివ వినండి చక్కగా అందుకని సినిమాలకు వెళ్ళి టైం పాస్ చేయడం కాదు భయం అవసరం లేదు ఖరీదైన పూజ కర్లేదు భక్తి అవగాహన చాలండి ఎవరు చెప్పిన శివరాత్రి నిజం ఇది గుర్తుపెట్టుకుని శివుడు కోరికలు తెలుస్తాడు అనుకుంటే అది భక్తి శివుడు మనల్ని మారుస్తాడు అనుకుంటే అది జ్ఞానం మహాశివరాత్రి కోరికల పండగ కాదు చైతన్య పండగ మహాశివరాత్రి మీ జీవితంలో శాంతి స్థిరత్వం శివతత్వం ప్రసాదించాలని ఓం నమ శివాయ అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుల నువ్వండి ఆ యొక్క కైలాసనాథిని ప్రార్థన చేసుకుంటున్నాం ఓం నమ శివాయ నమ శివాయం నమ శివాయ